అన్ని రంగాల్లో ప్రగతి సాధించేలా జిల్లా సర్వతోముఖాభివృద్ధి కృషి చేస్తానని పార్వతీపురం జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. తనపై నమ్మకంతో ఈ జిల్లాకు కలెక్టర్గా బాధ్యతలు అప్పగించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని పురోహితుల మంత్రోచ్చారణలు, పూర్ణకుంభంతో ఆశీర్వచనాలు తీసుకుని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మన్యం జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం తనకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ప్రజలతో మమేకమై సమస్యలపై అధ్యయనం చేసి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. వెనుకబడిన ప్రాంతమైన మన్యం జిల్లాలో గిరిజన సంక్షేమ అభివృద్ధికి, విద్యా వైద్య రంగాల బలోపేతం, మౌలిక సదుపాయాల కల్పనకు ప్రత్యేక దృష్టి సారిస్తామని అన్నారు. ఈ సందర్భంగా అధికారులు మర్యాదపూర్వకంగా కలుసుకుని దుస్సాలువతో సన్మానించి పుష్పగుచ్చాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో joint collector Yashwant Kumar Reddy, A S P Ankita Surana, Parvathipuram Palakonda sub కలెక్టర్లు doctor R Vaishali, power Swapnil Jagannath, D R O Hemalatha తదితరులు కలెక్టర్ పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాకు కలెక్టర్గా బాధ్యతలు చేపట్టడానికి ముఖ్యమంత్రి గారు నా మీద నమ్మకం ఉంచి ఈ బాధ్యతలు అప్పగించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ జిల్లాకు ప్రధాన అధికారిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజలతోటి మమేకమై ఇక్కడి సమస్యల మీద అధ్యయనం చేసి పూర్తి స్థాయిలో వాటి పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి పూర్తి ప్రణాళిక, అదేవిధంగా ఎగ్జిక్యూషన్ రిజల్ట్స్ ఓరియంటెడ్గా పనిచేయాలని చెప్పి భావిస్తున్నాను.